గ్రామాలకి ముప్పుకు గురైన ప్రాంతాల కోసం పునరావాసం కల్పించడానికి ఫౌండేషన్ తరఫున వచ్చామండి. ఇక్కడ జరుగుతుంది అని చాలా మంచిగా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు లోకల్ నాయకులు కానీ, స్వచ్ఛందంగా వాలంటీర్ చేసిన వాళ్ళు, అలాగే జర్నలిస్టులు అందరూ కలిసి ఇచ్చిన లిస్ట్ చూసుకొని సహాయం అందని ఏరియాస్ వరకు వచ్చాము. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజంగా ఎఫెక్ట్ అయ్యారో పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అందించడానికి వచ్చాము. గ్రామాలందరిలో కనుక్కుంటా ఉన్నాం మేము. ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. రిలీఫ్ కార్యక్రమాలు బాగా అయినాయి, మాకు సహాయం అందుతుందని. వాళ్ళ రిక్వెస్ట్ అలా ఒక్కటే, ఈ పంట నష్టానికి మళ్ళా కొంచెం కాంపెన్సేషన్, సీడ్స్ వీటి గురించి అడుగుతున్నారు. అవి నాయకులుగా తప్పకుండా చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి ఆశిస్తున్నాము. సో ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా ఇంత విపత్తులో కూడా ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి సేవ చేస్తున్నారు. ఏ విధంగా అయినా, అంటే వాళ్ళు ఆర్థికంగా చేయలేకపోయినా నిలబడుతున్నారు, ఒకరికొకరు సహాయం అందిస్తున్నారు. మనందరం ఈ దీనిలో అది గుర్తుంచుకొని ముందుకెళ్తే ఇంకా చాలా బాగుంటది. Thanks అండి అందరికి, ఇక్కడ నాకు కోఆపరేట్ చేసి మీరే నడిపించారు. ఓన్లీ సహాయం చేయడం అంటే ఆర్థికంగా ఫౌండేషన్ కూడా అందరు స్వచ్ఛందంగా వచ్చే వర్క్ చేశారు, పగలు రాత్రి ఈ టైంలో వెళ్ళి. Thank you for everyone support.